ఒక పక్కన ఉద్యోగం చేస్తూ మరొక పక్కన రైతులకు మంచి చేస్తూ నా లైఫ్ని పూర్తిగా మర్చిపోయానండి. నా లైఫ్ను గుర్తు చేసిందే ఈ రిసార్ట్ ట్రిప్. ఎవడో కొత్తోడు అనుకోకండి, నేనే మీ నాని. చిన్నప్పటి నుంచి నాకు డ్యాన్స్ అంటే ఇష్టం. పైగా వర్షం పడుతున్నప్పుడు డ్యాన్స్ వేయటం అంటే మహాప్రాణం. ఇక్కడైతే నేను డ్యాన్స్ వేయడానికి ట్రై చేసే పైనుంచి కొండల పైనుంచి జలపాతం ఏ విధంగా పడుతుందో ఇక్కడైతే నా మీద జలపాతం పడుతుంది. చూస్తున్నారు కదా, నేనైతే డ్యాన్స్ వేయడానికి ట్రై చేశాను. కానీ అక్కడ బీట్ ఉన్న సాంగ్ అయితే లేదు. అయినా కానీ నేను డ్యాన్స్ వేయడానికి ట్రై చేశాను. మార్చి నుంచి డిసెంబర్ వరకు నాకు ఒక్క రోజు కూడా ఖాళీ లేదు. ప్రతిరోజు కూడా నిద్రలేని రాత్రులు అయితే గడపడం జరిగింది. ఒక పక్కన రైతులకి, మరొక పక్కన ఉద్యోగంతో అసలు ఖాళీ లేకుండా గడిపేశాను. ఫైనల్గా మా ఫ్రెండ్స్ అందరితో రిసార్ట్ ట్రిప్లో బాగా ఎంజాయ్ చేస్తున్నాను. చిన్నప్పటి నుంచి నా ఖాళీ సమయంలో అప్పుడప్పుడు డ్యాన్స్ కూడా చేస్తూ ఉండేవాడిని. చిన్నప్పుడు కాలేజీల్లో అలాగే స్కూల్లో డ్యాన్స్ కూడా అప్పుడప్పుడు వేశాను. చూడండి, నా డ్యాన్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. నేను పెద్ద డ్యాన్సర్ని కాదు. డ్యాన్స్ వేసిన తర్వాత స్విమ్మింగ్ పూల్లో దిగేసామండి. ఇక్కడ ఫోర్ ఫీట్ ఉంది చూసారా. నేనైతే ఫైవ్ పాయింట్ టూ త్రీ ఉంటాను. ఫోర్ ఫీట్ అంటే దాదాపు నా భుజాల వరకు ఇక్కడ వాటర్ వచ్చేసింది. నేనైతే ఎగురుకుంటూ ఎగురుకుంటూ పైకి తేలుకుంటూ ఒడ్డుకు చేరుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే నాకు స్విమ్మింగ్ రాదు. అయినా కానీ నేను పూర్తిగా కూడా ఎంజాయ్ చేస్తున్నాను. ఎందుకంటే ఎంజాయ్మెంట్కి స్విమ్మింగ్ వచ్చినా రాపోయినా ఎంజాయ్ చేయొచ్చండి. ఇక జారుడు బల్ల ఎక్కేసాను స్విమ్మింగ్ అయ్యాక. ఆ జారుడు బల్ల మామూలుగా లేదు, సూపర్ అంటే సూపరు, చాలా బాగుందండి. ఇది ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ నాకైతే మాత్రం. ఇక అసలు మ్యాటర్లోకి వచ్చేస్తే వీళ్ళంతా నా ఫ్రెండ్స్. వీళ్ళలో నా సార్స్ కూడా ఉన్నారు. మేమందరం ఆఫీస్లో ఒకే చోట వర్క్ చేస్తాము. అలాగే బయట కూడా చాలా అంటే చాలా కలిసిమెలిసి ఎంజాయ్ చేస్తామండోయ్. ఫుల్గా అందరం కలిసి డ్యాన్స్ చేస్తాం. చూస్తున్నారు కదా, ఈ డ్యాన్స్ అయితే మీకు నచ్చే ఉంటుంది. అలాగే ఇక్కడ సాంగ్ ఏంటో మీకు తెలుసా, కేవు కేక పాట వచ్చింది. ఇక అందరం కూడా కేవు కేక అంటూ అరుచుకుంటూ అసలు అల్లరంటే మామూలుగా లేదు, చిందేస్తున్నాం. ఓ పక్కన వర్షం కూడా పడుతుంది పైనుంచి. అయినా కానీ మాకు రైన్ డ్యాన్స్ వేస్తున్నామంటే చూడండి మరి మా ఉత్సాహం ఎలా ఉందో, ఇంకా మామూలుగా లేదు. అందరూ చిందేస్తున్నాము, ఎలా కూడా తగ్గేది లేదు. ఇదే నా స్టెప్పులు చూస్తున్నారు కదా, నేను కూడా స్టెప్పులు వేయటం పూల్లో చూసారా, అందరూ మా ఉత్సాహానికి అవధులు లేవు.
ఇక స్విమ్మింగ్.
చూడండి, అందరం కూడా చేతులు ఒక చేతులు ఒకరు పట్టేసుకుని ఇక ఎగరటం మొదలు పెట్టేశాము. అసలు ఫ్రెండ్స్ సార్స్ అసలు మామూలు లేదు. రెండు వేల ఇరవై మూడులో ఎంజాయబుల్ డే ఏమైనా ఉందంటే ఇదే అండి. చూడండి, అసలు మామూలు లేదు, తగ్గేదే లేదు అన్నట్టు మేమంతా కూడా ఉత్సాహంగా అయితే ఫుల్గా ఖుషి అయిపోయాము. అసలు మామూలుగా అయితే లేదు. చూడండి, ఒకళ్ళ మీద ఒకళ్ళు వాటర్ కూడా వేసేసుకుంటున్నాము. ఇది చాలా అంటే చాలా మెమరబుల్ డే అండి. చూస్తున్నారు కదా, పైనుంచి వర్షం పడుతుంది. అలాగే ఇక్కడ కింద స్విమ్మింగ్ పూల్లో ఉన్నాము. అసలు తగ్గేదే లేదన్నట్టు వాలీబాల్ కూడా ఆడేస్తున్నాము. అలా చూడండి, బాల్ కోసం మేమందరం పోటీ పడుతున్నాము. బాల్ ఖచ్చితంగా అందుకుని మేము గేమ్లో పై చేయి సాధించాలని అయితే మేమైతే ఒకళ్ళ మీద ఒకళ్ళ పోటీగా అయితే స్విమ్మింగ్ పూల్లో మరి వాలీబాల్ ఆడాము. బయట ఎవడైనా గ్రౌండ్లో వాలీబాల్ ఆడతాడు, కానీ స్విమ్మింగ్ పూల్లో ఆడేవాడికి ఓ రేంజ్ ఉంటుంది. అదే మా బ్యాచ్ అండో చూడండి, మా ఫ్రెండ్స్ అందరూ కూడా చూడండి ఆ బాల్ కోసం చాలా చాలా కష్టపడుతున్నారు. ఒకడేమో మా వాడిని పూర్తిగా కూడా బాల్ వేయరా బాబు అంటే వాలీబాల్ వాడి మీదకి వేసి వాడిని కొట్టడానికి ట్రై చేశాడు. చూశారు కదా మీరు, తగ్గేదే లేదన్నట్టు మా ఉత్సాహంతో మేమైతే స్విమ్మింగ్ పూల్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాము. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ కూడా మా వైపే చూస్తున్నారు. ఎందుకంటే అక్కడ వచ్చిన వాళ్ళందరిలో బాగా ఎంజాయ్ చేస్తుంది ఎవర్రా అంటే మేమే. ఎందుకంటే ఓ పక్కన డ్యాన్స్ ఫుల్గా వేసేసాము, ఇంకో పక్కన స్విమ్మింగ్ పూల్లో కొంతమంది ఈత కొడుతున్నారు, కొంతమంది ఏమో ఈత కొట్టకపోయినా కానీ పూర్తిగా కూడా ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి, రిసార్ట్లో ఉన్న వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా మా వైపే చూస్తున్నారు. అంత ఫుల్గా ఎంజాయ్ చేసాం, అంత ఫుల్ ఖుషి అయిపోయాము. అలాగే వాలీబాల్ కూడా మేము బాల్ కోసం ట్రై చేస్తూ ఫుల్గా ఎంజాయ్ అయితే చేసేసాం. కానీ ఎప్పుడైనా కానీ వాటర్లో మాత్రం జాగ్రత్తగా అయితే ఉండాల్సిన అవసరం అయితే ఉంది.
చేసామండి.
ఎప్పుడైనా మీరు కూడా స్విమ్మింగ్ పూల్ కానీ ఏదైనా దిగినప్పుడు జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి కొంచెం జాగ్రత్తగా లేకపోతే కొంచెం ఇబ్బంది అయితే ఉంటుంది. కాబట్టి దయచేసి పిల్లలు కానీ అలాగే వయసులో పెద్దవాళ్ళు కానీ దయచేసి ఇలాంటి స్విమ్మింగ్ పూల్లో మాత్రం దిక్కండి. ఎందుకంటే ఒక్కొక్కసారి కొంచెం ఇబ్బంది కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి స్విమ్మింగ్ పూల్లో దిగేటప్పుడు పిల్లవాళ్ళని కానీ అలాగే పెద్దవాళ్ళని ఎంకరేజ్ చేయకండి. ఇక యూత్ అంటే మాత్రం మామూలుగా ఉండదు, అందుకే మేమైతే దిగేసాము. ఎందుకంటే మాకు అలవాటే, అలాగే ఫుల్ ఖుషీగా ఉంటాము, చాలా ఎనర్జెటిక్గా ఉంటాం కాబట్టి మేమైతే దిగేసాము. మా సార్ అయితే స్విమ్మింగ్ చేయడానికి రెడీ అయ్యారు. చూశారు కదా, అసలు స్విమ్మింగ్లో ఫుల్ ఎక్స్పర్ట్, చాలా బాగా చేస్తారు స్విమ్మింగ్ అయితే, చాలా ఫుల్గా చేశారు స్విమ్మింగ్. గ్రూప్ వీడియో ఒకటి కూడా లేదు, తీసుకుందాం అంటే అందరు తీసుకున్నారు. చూసేసారు కదా, చాలా బాగుంది ఇది కూడా. మధ్యాహ్నం వరకు దాదాపు మూడు గంటలు ఫుల్గా ఎంజాయ్ చేసేసి ఇక మధ్యాహ్నం టైం అయిపోయింది, లంచ్ టైము. చూసారా, ఐటమ్స్ అయితే అద్దిరిపోయాయి, కిర్రాక్ ఐటమ్స్. ఇడ్లీ ఉంది, అలాగే చూస్తున్నారు కదా వడ ఉంది, అలాగే దాంట్లోకి సూపు, అలాగే చిన్న చిన్న స్వీట్స్ లాంటివి, అలాగే ఇక్కడ దోశ అలాంటివి కూడా వేస్తున్నారు. అలాగే స్నాక్స్ అయితే ఫుల్గా ఉన్నాయి. అలాగే ఎప్పటికప్పుడు వేడిగా తయారు చేస్తున్నారు. ఆమ్లెట్ కూడా వేస్తున్నారు, చూసారు కదా ఆమ్లెట్ కానీ, అలాగే కుక్కర్లో ఎప్పటికప్పుడు కుక్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు వేడి వేడి ఐటమ్స్ అయితే ఇక్కడ చాలా చాలా బాగున్నాయి, నాకైతే నచ్చి.
వెజ్ నాన్ వెజ్ రెండు.
రెండు సెషన్లు అయితే ఉన్నాయి. వెజ్ కావాల్సిన వాళ్ళు వెజ్, నాన్ వెజ్ కావాల్సిన వాళ్ళు నాన్ వెజ్ తింటున్నారు. అలాగే ఇక్కడైతే చికెన్, మటను, అలాగే ఫిష్, ప్రాన్స్, రొయ్యలు అంతా కూడా ఫుల్ అంటే ఫుల్ అండి. ఎంత కావాలంటే అంత అన్లిమిటెడ్ ఫుడ్, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మేమైతే ఎంత ఫుడ్ని ఎక్స్పెక్ట్ చేయలేదు వచ్చినప్పుడు, కానీ చాలా బాగుంది. చూసారు కదా బిర్యానీ వచ్చేసింది. అలాగే ఇక్కడ నెక్స్ట్ ఐటమ్ ఏంటో తెలుసు కదా మీకు, చికెన్. చికెన్ అయితే సూపరు, తినేసాను నేను కూడా, బాగుంది చాలా అంటే చాలా. గ్రేవీ అయితే అదిరిపోయింది. ఇక ఐటెంలు అయితే మాత్రం ఒకదాని తర్వాత ఒకటి తగ్గేదే లేదన్నట్టు వచ్చేసాయి. ఇది కొంచెం బాగాలేదు, నాకు సరిగ్గా నచ్చలేదు, కానీ ఇది కొంచెం పర్లేదు అనిపించింది. ఈ ఐటెం అయితే నేను ట్రై చేశాను. ఇక నెక్స్ట్ ఈ సూప్స్ ఇవన్నీ కూడా నేనైతే ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా అంత ఎక్కువగా తినేవాడిని కాదు. సూప్స్ అయితే నేను ట్రై చేయను. అలాగే చూస్తున్నారు కదా, ఇది కొంచెం నాకైతే నచ్చలేదు ఈ ఐటెం కూడా వేసుకున్నాను కానీ. అలాగే ఇక్కడ రోటీ అయితే సూపర్గా ఉంది, చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. ఇక నెక్స్ట్ వచ్చేసరికి చికెన్ కర్రీ కూడా చాలా అంటే చాలా నచ్చింది, పర్లేదు. అలాగే నెక్స్ట్ వచ్చే ఐటెం చూసారు కదా, ఇదే మటన్ కర్రీ చాలా బాగుంది. మటన్ అయితే అద్దరిపోయింది. అలాగే ఇక్కడ దమ్ బిర్యానీ అయితే మామూలు లేదండి. నెక్స్ట్ నేను ఈ బిర్యానీ పెట్టుకుంటున్నాను, నార్మల్ బిర్యానీ పెట్టుకున్న చికెన్ కర్రీ చూసారు కదా. అలాగే నెక్స్ట్ ఈ పీసెస్, చికెన్ పీసెస్ అయితే అదిరిపోయాయి. చికెన్, మటన్, ప్రాన్స్, అలాగే ఇక్కడ అన్ని ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా చాలా నాకైతే నచ్చాయి. అలాగే నెక్స్ట్ చూసారు కదా, ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ స్వీట్స్ స్వీట్స్ ఐటమ్స్ కూడా నాకు నచ్చాయి. స్వీట్స్ కూడా అద్దరిపోయాయండి. స్వీట్స్ అయితే నేను ఏడెనిమిది తినేసాను నిజం చెప్పాలంటే, అంత బాగుంది, నాకైతే నచ్చింది. కానీ ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే సరిగ్గా లేవు, నాకు నచ్చలేదు. కానీ కొన్ని ఐటమ్స్ అయితే, ఎక్కువ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా నచ్చాయి. ప్లేట్ అయితే ఫుల్గా నింపేశాను. చికెను, మటను, అలాగే బిర్యానీ, అలాగే ఫ్రాన్స్ అన్నీ కూడా తెచ్చేసుకున్నా. మరొక పక్కన ఎగ్ ఆమ్లెట్ కూడా వేసారండి. వీటన్నిటిని తిన్నానండి, చాలా అంటే చాలా బాగుంది. అలాగే మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసామో ఎక్స్పెక్టేషన్స్ కంటే ఎక్కువగా అయితే ఉంది. ఇక నాకు ఇష్టమైంది ఏంటంటే చిన్నప్పటి నుంచి చికెన్ కానీ పప్పు కానీ ఇలాంటివి చాలా ఇష్టం, చాలా ఎక్కువగా తింటాను. చికెను, మటను, ప్రాన్స్ కానీ ఫిష్ కానీ, అలాగే పిగ్, నార్మల్ పిగ్ కానీ అడవి పంది కానీ ఇలాంటివి చాలా ఎక్కువగా తింటాను. కానీ చాలా రోజుల తర్వాత మంచిగా అనుభూతి అయితే ఫుడ్ తిన్నాను అనిపించింది. ఇక ఫుడ్ తినేసి కొంచెం సేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ బయటికి అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ ఇండోర్ గేమ్స్, అలాగే నెక్స్ట్ వచ్చేసరికి క్రికెట్ అండి. క్రికెట్ అంటే నాకు చిన్నప్పటి నుంచి ప్రాణం. క్రికెట్ కూడా ఆడేసాము. అలాగే నెక్స్ట్ ఇండోర్ గేమ్స్, చెస్ లాంటివి కూడా, క్యారమ్స్ లాంటివి కూడా బాగా ఆడాము. అవి కూడా మీకు తర్వాత అయితే చూపించడానికి ట్రై చేస్తా.